నందేరా నిర్దేశే బైసే గిరివరధారి బలదేవ సాహసక బైస సారి సారి. భజ భకతవత్సల శ్రీ గౌరహరి. సుఖ సాకాది బాజీ లలిత కుష్మాండో డాలి డాలన దుగ్ధ వివిధ మోచకంద. ముద్గా బోడ మోష బోడో రోటికా ఘృతాన్నో శష్కులి పిష్టక క్షీర పులి పాయసాన్న. కర్పూర అమృత కేలి రమాక్షీర సార అమృత రసాల అమ్ల ద్వాదశ ప్రకార. రుచి చిని సార పూరి లాడు రసబాలి భోజన కోరేన కృష్ణ హోయే కుతుహాలి. రాధికారో పక్కో అన్నో వివిధ వ్యంజన పరమ ఆనందే కృష్ణ కొరేన భోజన. చలే భలే లడ్డు ఖాయో శ్రీమధు మంగళ బగల బజాయ ఆర దయా హరి బోలో. రాధికాది గానే హరి నయనేర కోనే తృప్త హోయే ఖాయ కృష్ణ జశోదా భవానే. భోజనంతే ప్రియ కృష్ణ సుభాషిత బారి సభే ముఖ ప్రఖలయ హోయే సారి సారి. హస్త ముఖ ప్రఖలియో జత సకగానే ఆనందే విశ్రామ కోరే బలదేవతానే. దంబూర రసాల ఆనే తముల మసాలా తహకే కృష్ణచంద్ర సుఖ నిద్ర గేలా. విశాల కాశీకి పుచ్చ సమరాడులాయ అపూర్వ శయ కృష్ణ సుఖ నిద్ర జాయ. యశోమతి అజ్ఞపేయ ధనిష్టానీతో శ్రీకృష్ణ ప్రసాద రాధ భుంజ హోయ ప్రీతో. లలితాది సఖీ గణ అవశేష పాయ మన మన సుఖే రాధా కృష్ణ గుణ గాయ. హరి లీలా ఎక్క మాత్ర జహర ప్రమోద భోగ ఆరతి గాయ ఠాకూర్ భక్తి వినోద. భజ భకతవత్సల శ్రీ గౌరహరి భజ భకతవత్సల శ్రీ గౌరహరి శ్రీ గౌరహరి సోహి మోక్ష విహారీ నంద జసోమతి చిత్తహరి. భజ భకతవత్సల శ్రీ గౌరహరి.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అమ్మ వినాలి, వింటున్నారా?
హరే కృష్ణ. ఆ, ఉంటాను.
ఇది భగవంతుడికి నివేదన చేసి మనం బయటకు వచ్చి కీర్తన చేస్తున్నాం.
ఉమ్. అవును.
భక్తవత్సలుడైన గౌరహరిని భజించండి. వ్రజభూమిలో విహరించిన వాడు, నంద యశోదల చిత్తమును హరించినవాడు ఆయన శ్రీకృష్ణుడే దేవాదేవుడు. ఈ పాట, ఈ కీర్తన ఎవరు రాశారంటే శ్రీల భక్తి వినోద్ ఠాకూర్ వారు, శ్రీల ప్రభుపాద్ వారి గురువుగారి తండ్రి వారు, చాలా గొప్పవారు. ఇక్కడ వారు చెప్తున్నారు, అంటే యశోద పిలిచినట్టుగా ఈ కీర్తన.
ఈ నెంబర్ Radha Manohar Das.
ఏమేం తిన్నాడు కృష్ణుడు, యశోద ఏమేం వడ్డించింది. ఓ దామోదర పిలుస్తుంది యశోద, ఓ దామోదర ఇప్పటికే ఆలస్యమైంది, వెంటనే వచ్చి భోజన మందిరంలో కూర్చుని భోజనం చేయము అని యశోద శ్రీకృష్ణుని పిలుస్తుంది.
ద్వారా మళ్ళీ ఫోన్ సరే, నాది నెంబర్ ఎంత అని చెప్పండి.
నందుడు నిర్దేశించగా గిరిధారియగు శ్రీకృష్ణుడు భోజనం కొరకే ఆసీనుడైనాడు. శ్రీకృష్ణుని అగ్రజుడైన బలరామునితో పాటు ఇతర గోపబాలురు కూడా భోజనానికై వరుసల్లో కూర్చున్నారు. యశోద పిలిచింది, వాళ్ళంతా కూర్చున్నారు లైన్లో. సుక్తం అంటే అదొక చేదు కూర, దాంతోపాటు రకరకాల ఆకుకూరలు, వేపుళ్ళు, పచ్చళ్ళు, పండ్లు, గుమ్మడికాయ కూర, వడియాలు, పాలు, గడ్డ పెరుగు, అరటి పువ్వు కూర మున్నగునవన్నీ వారికి వడ్డించారు. గారెలు వడ కూర్చోండి, ఏం కాదు కూర్చోండి. గారెలు, వడలు, రొట్టెలు, నెయ్యితో చేసిన అన్నము. ఈ ట్రాన్స్లేషన్లో వీళ్ళు విడిగా రాయలేదు కానీ గారెలు అంటే నిన్న చెప్పాను కదా, ఏం గారెలు ఇక్కడ రాశారు చూడుకోండి అని చెప్పారు కదా.
ఉమ్. ఆ. తీపి గారెలు,
మొద్గా బోరో మోషా బోరో రోటికా గృతాన్నో అంటే ఏంటి? పెసరవడ, మినపవడ,
మినపవడ.
హుహు.
అది కూడా రాశారు. రొట్టెలు, నెయ్యితో చేసిన అన్నము, అరిసెలు, అప్పాలు, పరమాన్నము, పాలు చక్కెరలతో చేసిన తీపి పదార్థాలు వడ్డించారు. కర్పూరం కలపడం వలన అమృతం వలె ఉన్నట్టు పాయసం కూడా వడ్డించబడింది. అరటిపళ్ళు, అమృతమయము, రసపూర్ణమైనట్టి వెన్న, పన్నెండు రకాల పుల్లను వంటకాలు వడ్డించబడ్డాయి. పన్నెండు రకాలంట. పూరీలు, మామూలు పూరీలు, మళ్ళీ తీయని పూరీలు, లడ్డూలు, చక్కెర పాకంలో వేసిన వడలు.
అబ్బో!
ఉమ్.
అంటే మనం ఆ పందార పందార గారెలు అంటాం, అయినా బెల్లం గారెలు, అది కరెక్ట్గా చెప్పారు.
వడల్ని పాకంలో వేస్తాం కదా, బెల్లం పాకంలో, బెల్లం గారెలు రొట్టె.
వీటన్నిటినీ శ్రీకృష్ణుడు ఇష్టంగా తింటున్నాడు. శ్రీమతి రాధారాణి వండిన మిఠాయిలను, వ్యంజనములను, అన్నమును శ్రీకృష్ణుడు పరమానందంతో భుజించసాగాడు. అంటే వీళ్ళ ఇంటికి రాధారాణి ఆవిడ వండిన పదార్థాలు తెచ్చింది. ఇవాళ రాము గారు ఏదో కూర పంపించినట్టు, అంతే కదమ్మా.
ఉమ్.
శ్రీకృష్ణుని స్నేహితుడైన మధుమంగళునికి లడ్డూలంటే పరమప్రీతి. లడ్డూలను తిని భుజాలను ఎగరేస్తూ అతడు హరిబోల్ హరిబోల్ అని అరుస్తున్నాడు. శ్రీమతి రాధారాణిని ఆవిడ స్నేహితురాండ్రను ఓరచూపులు చూస్తూ శ్రీకృష్ణుడు యశోదాభవనంలో తృప్తిగా భోంచేశాడు. భోజనం చేసిన తర్వాత సుగంధపూరిత జలాన్ని తాగాడు. తర్వాత గోపబాలురందరూ వరుసల్లో నిలబడి నోటిని ప్రక్షాళించుకున్నారు. పిల్లలందరూ నోటిని చేతులను కడుక్కున్న తర్వాత పరమానందంతో బలరామంతో కలిసి విశ్రాంతి తీసుకున్నారు. జాంబూలా రసాల అనే ఇద్దరు గోపబాలురు శ్రీకృష్ణునికి తాంబూలమును అందజేశారు. అది తిన్న తర్వాత శ్రీకృష్ణచంద్రుడు హాయిగా నిద్రలోకి జారుకున్నాడు. ఉత్తమ శయ్యపై శ్రీకృష్ణుడు సుఖంగా నిద్రించగా విశాలాక్షుడి నుండి సేవకుడు నెమలి పింఛాలతో తయారు చేసిన విసనకర్రతో గాలి వీచాడు. యశోద చెప్పగా ధనిష్ట అనే గోపిక శ్రీకృష్ణుని కంచంలో మిగిలిన ఆహార పదార్థాలను రాధారాణి కొరకు తెచ్చి ఇచ్చింది. ఆవిడ దాన్ని పరమప్రీతితో భుజించింది. లలితాది సఖిగణము తర్వాత దాన్ని భుజించి ఆనందంతో మనస్సులో శ్రీ రాధాకృష్ణుల యశస్సును కీర్తించారు. కేవలము హరిలీలయే ఏకైక ఆనందమైన భక్తి వినోదుడు ఈ భోగహారతి గీతమును పాడుచున్నాడు. ఇలాగా మనసంతా బృందావనం వెళ్ళిపోవాలి. మనసంతా ఆ వనాల్లో రాధాకృష్ణుని యొక్క లీలల్లో, రాధాకృష్ణుని యొక్క కీర్తనలో, భజనలో, జపంలో అలా గడిచిపోవాలి. ఇప్పుడు అక్కడ బృందావనంలో మైనస్ పది ఉందంట.
అవును ప్రభుజీ.
అవును.
అంత చలి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అలా పరిక్రమ చేస్తారు, భజన చేస్తారు, కీర్తన చేస్తారు, జపం చేస్తారు, స్వెట్టర్లు వేసుకుని ఇంకా కింద మీద పడతారు. కానీ మళ్ళీ బ్రహ్మముహూర్తంలో లేస్తారు.
బ్రహ్మకాలంలోనే లెగుస్తారు. హ్మ్.
నేను మఠంలో ఉంటాను కదా, వాళ్ళు నన్ను అనేవారు, Prabhu why you came this hot అనేవారు. అసలు ఇప్పుడు పది పది పదకొండు అయిందా, సూర్యుడు కనపడ్డు, ఆకాశాన సూర్యుడు ఉండడు టెన్ ఓ క్లాక్కి.
ఫాగ్ అండి అదంతా ఫాగ్ ఉంటది.
భయంకరం. నేను ఒకసారి రైలు దిగాను పదింటికి, పదిలా లేదు అది, ఏదో పొద్దున్న ఆరులాగా మంచు కురిసే వేళలో అన్నట్టుంది అంతే. పది ఆరులాగా ఐదులాగా ఉంది అది.
అది పదయింది.
పదికి పదకొండింటికి ఏట్రా బ్యూటీ ఏంటి బ్యూటీ.
జస్ట్ లైక్ ఊటీ అండి.
బ్యూటీ. ప్రభుగారు గుర్తు చేసుకుంటే ఇంక మళ్ళీ అక్కడే ఉండాలి, వెళ్ళాలనిపిస్తూ
కృష్ణుడేమో అసలు ఎంత బాగుంటుంది. అయితే ఆ చలికి వాళ్ళు why Prabhu why you come in this hard time, ఆ some devotees from Vrindavan they are moving from here to Mayapur due to this cold, why you are coming here అంటే నేను no this is not hard time, this is my lord time.
కుండలు, వనాలు.
The hard time కాదు, మా లార్డ్ టైం అని.
సూపర్ అండి. రై రైమ్ సూపర్.
భయంకరమైన చలి. గిజగిజలో. మళ్ళీ ఎప్పుడన్నా రైలు లా లేటుగా వస్తే అర్ధరాత్రి అర్ధరాత్రి దిగి రెండింటికి ఆటోలో మధు నుంచి బృందావనం వెళ్తే వాడు అన్నీ కప్పేస్తాడు, దాని చుట్టూ రగ్గులే వేసేస్తాడు.
ప్రాస ప్రాస.
అయినా సరే కాలు కింద ఎట్లా మొత్తం కవర్లు, ఆటో మొత్తం వాడికి మనకి కవర్ అయిపోద్ది అది. అయినా సరే అనుకుంటూ చలిగాలి అలా వచ్చేస్తుంటే ఏమీ కనపడదు.
అబ్బో!
రా పగలే కనపడదు, ఇంకా రాత్రి కనపడదు. ఇలా పైన కూర్చో, ఆ ఆటోలో పైన కాళ్ళు ఎత్తేసుకుని ఇలా కూర్చుంటాం. ఆ రాత్రిపూట వెళ్ళి ఇప్పుడు ఆ మఠంలో మహారాజ్ ప్రభుజీ మహారాజ్ ప్రభుజీ అంటే ఎవరికి కనపడుతుంది? ఆ సెల్లో అలా వాళ్ళు పాపం ఏమని పడుతుంది, అయినా అలాగే ఫోన్ చేస్తే లేపరు, ఎట్లో ఎప్పటికో వస్తారు పాపం. వాళ్ళ వైపు రైలు లేట్ అయిపోతే ఇంకా మన రైలు ఆ టైమింగ్ని బట్టి మనం ఏం చేయలేము.
అదే.
మేము ఆ ఆటో ఎత్తుకుంటూ ఐసా జావు ఐసాని ఐసా సీదా జాకే లెఫ్ట్ శవకుంజేనా వాజావు. అక్కడికి వెళ్ళే లోపల కోతులన్నీ అమ్మ గుంపుగా ఎలా కూర్చుంటాయి.
ధ్యానం చేస్తూ కూర్చుంటారు.
ఏం ధ్యానం, చలికి అన్నీ దగ్గరికి ఇలా కూర్చొని ఎన్ని గుంపు గుంపుగా కూర్చుంటాయి. ఇంకా అసలు అవన్నీ మనం వెళ్ళి అనుభవించాలి, అవన్నీ తిరగాలి.
అలాగండి, రాముల వారి కాలంలో కోతులు అనుకోవచ్చు కదా.
అవే డౌట్ ఏమిటి, భలేవారు భలేవారు. అందుకని భగవంతుడు మనందరినీ ఉద్ధరించడానికి ఆయన అన్ని లీలలు చేశాడు, ఆయన తన యొక్క పార్షాదులతో కూడి. కాబట్టి మనందరం కూడా ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా వింటూ స్మరిస్తూ జపం చేస్తూ ఆయన కథలు వింటూ ఆయన గురించి ఆలోచిస్తూ ఎప్పుడు మాట్లాడినా హరిహరి విపలే జానామే గోనాయిను, హరిహరి విపలే జానామే గోనాయిను, మనుష్య జనమ పాయా రాధాకృష్ణ బాజియా, మనుష్య జనమ పాయా రాధాకృష్ణ బాజియా, జానియా సునియా జానియా సునియా విశాఖాయిను, హరి హరి విపలే జానామే గోనాయిను. హరి, ఈ మానవ జన్మ వచ్చి కూడా నేను రాధాకృష్ణుని భజించకపోతే నేను తెలిసి తెలిసి విషం తాగినట్టు అని నరోత్తమ్ దాస్ ఠాకూర్ చెప్తున్నారు. కాబట్టి మనం ఇప్పటిదాకా తాగిన విషం చాలు, హరిభజన చేస్తూ ఆనందంగా ఆయన్ని చేరుకుందాం. శ్రీల ప్రభుపాదకి, బృందావన్ ధామ్కి.
జై. జై.
నైవేద్యం తీసేస్తాను, కూర్చోండి.